హాయ్ అండి, welcome to my channel Lavanya Gopal 1666. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మేమైతే గుంటూరు పని మీద అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇంకా ఈయనైతే రెడీ అయిపోయి కార్ అయితే అక్కడ వెయిట్ చేస్తున్నారు నా కోసం. సో ఇంకా గబగబా ఫస్ట్ ఫస్ట్గా అయితే వెళ్ళి కార్ అయితే ఎక్కేసి గుంటూరు అయితే బయలుదేరిపోయామన్నమాట. సో లావణ్యనేమో లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసి తనకి మార్నింగ్ ఇంకా లంచ్ అయితే ఇచ్చేసి స్కూల్కి అయితే పంపించేసాను అనమాట. సో ఇంకా స్వేచ్ఛ పాప, నేను, మా ఆయన, మా మరిది అయితే గుంటూరు అయితే వెళ్తున్నాం అనమాట. వాళ్ళిద్దరు ఎదురు కూర్చున్నారు, నేను నా కూతురు ఫ్రీగా ఆడుకుంటా చక్కగా వెనకాల అయితే కూర్చున్నాం అనమాట. ఎంత అల్లరి చేస్తుందంటే స్వేచ్ఛ, మామూలు అల్లరి కాదనమాట. కూర్చోమంటే కూర్చోనే కూర్చోలేదండి, ఇంకా ఆడతానే ఉంది. ఇలాగిద్ది ఇలాగిద్ది, దాన్ని చూసుకోవడం సరిపోతున్నట్టు నాకు. అటు ఇటు ఆ కిందకి దిగిద్ది, పైకి దిగిద్ది, కొద్దిసేపు వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళిద్ది, తర్వాత అటు తిరిగిద్ది. ఇంత అల్లరి పిల్ల అయిపోయింది అనమాట. సో ఇంకా గుంటూరు పని మీద అయితే వెళ్తున్నాము. గుంటూరులో ఇంకా సరే అలాగే వెళ్తున్నాం కదా అని చెప్పి కొన్ని కొన్ని థింగ్స్ ఏదో తీసుకోవాలనుకున్నాము, షాపింగ్కి వెళ్దామని అనుకున్నాము. సో వెళ్ళిన పని కనుక తొందరగా అయిపోతే షాపింగ్ కూడా చేసుకొని వద్దామని అనుకున్నాము. సో స్వేచ్ఛ చూడండి, ఇంకా అసలు నుంచోనే ఉందన్నమాట కంటిన్యూగా. వాళ్ళ బాబు బ్రేక్లు వేసి కారు కదులుతున్నా సరే కూర్చోడానికి ఇష్టపడకుండా నుంచోనే అటు కారు వెనక సైడ్ చూస్తుంది, ఎదురు సైడ్ చూస్తుంది. కారు ఫాస్ట్గా వెళ్తున్నా అట్లాగే నుంచొని చూస్తూ ఉందన్నమాట. అంత చూడండి, చూడటానికేమో బరువు బరువు ఉండదు, బక్క పిల్లలా ఉంటుంది. చేసే వేషాలన్నీ చూడండి, ఎన్ని వేషాలు వేసిద్దో. మామూలు పిల్ల కాదన్నమాట. కారులో బాగా ఎంజాయ్ చేస్తుంది. నేనేదో అంటే ఆ అంటే ఆమె కూడా నన్ను ఆ ఆ అని అరుస్తూ ఉందన్నమాట ఇక్కడ. తర్వాత ఏమో చెవి దగ్గర చెయ్యి పెట్టుకొని ఫోన్ మాట్లాడుతున్నట్టు ఇస్తుందన్నమాట పిల్ల బిల్డప్, అలా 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 అన్నట్టు. మంచి టైంపాస్ అయిపోద్ది కదండి చిన్నపిల్లలు ఉంటే. సో అలా నేను చేయబట్టుకుంటాను, ఎట్లా ఎదిరించుకుంటుందో అన్నీ దోలేషాలన్నీ చేసిద్ది అనమాట. ఇక బయలుదేరుతూ ఉన్నామన్నమాట. ఈలోపు పక్కనే ట్రైన్ వెళ్తుంది. సో కారులో నుంచి ట్రైన్ కూడా వీడియో తీస్తూ రెండు ఒకసారి కనిపించిందన్నమాట. తర్వాత ఒక ఆలోచన వచ్చింది, గాలి లేదంటే నేల మీద వెళ్ళేది, పట్టాల మీద వెళ్ళేది కనపడింది, గాలిలో వెళ్ళేది కూడా కనపడితే బాగుండు అనిపించింది. సో మా ఆయన అయితే వచ్చిన పని చూసుకుందామని మా ఆయన అయితే అక్కడ ఉండిపోయారు. ఇక నేను మా మరిది అయితే ఇక్కడ డీమార్ట్కి అయితే వచ్చామన్నమాట. మీ పని మీరు చూసుకోండి, ఈలోపు నా పని నేను చూసుకుంటానని షాపింగ్కి అయితే వచ్చేసాము. ఇంకా చూస్తూ ఉన్నాము ఏమన్నా ఉన్నాయో షాప్లోకి పనికొచ్చాయని చెప్పి మా మరిది చూస్తున్నాడు. మనం ఇంకా పిల్లలకి ఏం ఉపయోగపడతాయి, మనకేం ఉపయోగపడతాయి అని ఇంకో అటు ఇటు తిరిగేస్తుందని చెప్పి స్వేచ్ఛ పాపనైతే ఇంకా అట్లా కార్ట్లో అయితే కూర్చోబెట్టేసి అనమాట. ఇక కదలకుండా చక్కగా కూర్చుంది.
ఇంక నేను అటు ఇటు తిప్పుతా ఏం తీసుకున్నావా ఏంటా అని చెప్పి మొత్తం అయితే చూస్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత పన్నీరు, బటర్, చీజు అక్కడ దొరకవు, దొరికిన పిడుగురాళ్ళు దాచుపల్లి రావాలి. సో ఇంకా పని కట్టుకుని వెళ్తాం, ఎలాగ వచ్చాం అని చెప్పి నేను పన్నీరు, బటర్, చీజ్ అయితే తీసుకున్నాను అనమాట. ఇక మా ఆల్మోస్ట్ షాపింగ్ కొంచెం అయిపోయింది. ఇక్కడ చూడండి వెనకాల వెస్టిండీస్ అనుకుంటా వాళ్ళు, వెస్టిండీస్ కానీ సౌత్ ఆఫ్రికా వాళ్ళు కానీ అవి ఉండాలి. వాళ్ళ కలర్, వాళ్ళ ఫేస్ కట్ అన్నీ అలాగే అనిపించినాయి. ఇక కొన్ని థింగ్స్ అయితే తీసేసుకున్నాం కదండి. తీసేసుకుంటే ఇంకా బిల్ వేయించడానికి అయితే వచ్చాడనమాట. ఈలోపు అవి కార్లో పెట్టొస్తానని మేము మా మరిది అటు వెళ్ళాడు. నేనేమో ఇంకా పిల్లల బట్టలు ఇవన్నీ ఉంటాయి కదండి, అవి కూడా తీసుకుందాము, చీప్ అండ్ బెస్ట్లో దొరుకుతాయి కదా డీమార్ట్లో కొన్ని ప్రైజెస్కి. సో అక్కడికి వెళ్ళి అయితే కొన్ని లావణ్యకి స్వేచ్ఛకి టీషర్ట్లు తీసుకున్నాను అనమాట. ఒకటేమో ఎక్కువ తీసుకోలేదులే డీమార్ట్లో, ఎందుకులే అని మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు కొన్నాం అని చెప్పి, అప్పుడు కూడా అక్కడ ఆఫర్లు ఏం లేవని చెప్పి తీసుకోలేదు, కొంచెమే తీసుకున్నాం. సో ఇంకా కుర్చీ బాగుందని చెప్పి చైర్ వేసి కూర్చోబెట్టా. ఇంకా బాగున్నట్టు ఇంకా కుర్చీ అంతా నాదే అన్నట్టు ఆ కాలు మీద కాలు వేసుకొని ఎన్ని యాషాలు పడతా ఉందో స్వేచ్ఛ పాప అయితే కూర్చొని ఇంకా మళ్ళీ దిగిపోతుంది, కూర్చుంటుంది ఎంతసేపు. ఇక్కడ తక్కువే తీసుకున్న బట్టలు. ఇక తర్వాత మా ఆయన పని కానించుకొని వేరే చోటకి తీసుకెళ్ళాడు షాపింగ్. అక్కడైతే ఇంకా ఎప్పుడు నేనే రెచ్చిపోయి కొనేదాన్ని, ఈసారి మా ఆయన బాగా కొన్నాడు అనమాట. ఇంక ఇక్కడ అయిపోయింది, తనైతే ఇంకా వాళ్ళ బాబాయ్ దగ్గర ఉంది, నేనేమో ఇంకా బిల్ వేపిస్తున్నాం అనమాట. ఇక్కడ ఇప్పుడు వీళ్ళు కనిపించే వాళ్ళు స్వేచ్ఛ అని ఆ డీమార్ట్ మొత్తం ఆడుతూనే ఉన్నారు. లాస్ట్ వెళ్ళేటప్పుడు కూడా మళ్ళీ వచ్చి ఇంకా స్వేచ్ఛ బాయ్ స్వేచ్ఛ బాయ్ అని చెప్పుకుంటూ వెళ్తున్నారు అనమాట. నలుగురు ఫ్రెండ్స్, ఒకళ్ళ దగ్గరికి వెళ్ళింది ఒకళ్ళ దగ్గరికి వెళ్ళట్లేదు, వాళ్ళేమో నీ దగ్గరికి రావట్లేదు నా దగ్గరికి వచ్చిందని చెప్పి గొప్పగా అనుకుంటున్నారు అనమాట. సో ఇక్కడ D mart shopping అయితే కంప్లీట్ చేసేసుకొని బయటకు అయితే వచ్చేసామన్నమాట, బిల్ వేయించుకొని. ఇంకా తర్వాత ఎక్కడికి వెళ్ళాము ఏంటి నెక్స్ట్ ఏ ఏ షాపింగ్ చేసామో నెక్స్ట్ వీడియోస్ అయితే చెప్తాను, చూసేయండి. Thank you for watching. Please subscribe చేసుకోండి.